ఒక రకంగా చెప్పాలంటే Pawan కళ్యాణ్ గారు నిజంగా ఒక మనసున్న మనిషి. ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇదన్నీ పక్కన పెట్టేద్దాం. ఆయన డిప్యూటీ సీఎం కాకముందు నుంచి కూడా ఆయన పార్టీ Janasena అధినేతగా కూడా మహిళల భద్రత కోసం చాలా పోరాడారు. సుగాలి ప్రీతి వ్యవహారంలో ఆయన వెళ్ళారు, కలిశారు, హామీ ఇచ్చారు, ఇదంతా వాస్తవమే. కాకపోతే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓకే, ఇన్నర్గా ఏం జరుగుతుందని మనకు తెలియదు. ఆమె తల్లి అక్కడికి రావడం, మాట్లాడడం ఇదంతా. కాకపోతే ఇప్పుడు ఒక చక్రబంధనంలో ఏమన్నా ఇరుక్కుపోయారేమో అనేది కూడా ఆలోచించుకోవాలి Pawan కళ్యాణ్ గారు. కానీ ఇప్పుడు తాజాగా మహిళా భద్రతకు మరింత భరోసా కల్పించాలి అంటూ నిన్న ఆయన పాయింట్ అయితే రేజ్ చేశారు Chandrababu గారితో కలిసి సమీక్ష సమావేశంలో పాల్గొన్నప్పుడు. అంతేకాదు ఇంకొక మాట కూడా మాట్లాడారు ఆయన, గంజాయిని పూర్తిగా నిర్మూలించడంపై దృష్టి పెట్టాలి అని కూడా చెప్పుకొచ్చారు. అంటే మొన్న ఏమన్నారు, మొత్తం గంజాయి అనేది అసలు ఎక్కడా లేదు, గంజాయి మొత్తం గంజాయి తోటలో గంజాయి పెంచే వాళ్ళందరూ కూడా అప్పుడు పూలును పళ్ళు ఇవన్నీ తోటలు వేసుకుంటున్నారు, వాళ్ళందరినీ మార్చేసామని కదా చెప్పింది. కానీ రాష్ట్రంలో ఇంకా ఎక్కడ పడితే అక్కడ గంజాయిని పట్టుకుంటున్నారు కదా, ఎక్సైజ్ అధికారులే పట్టుకుంటున్నారు కదా. ఓకే, అది ఒరిస్సా నుంచి వస్తుంది, ఇంకో చోట నుంచి వస్తుందని ఏదో చెప్తున్నారు అనుకుందాం, కానీ వాస్తవాలు ఏంటనేది తెలుసు కదా. అలాగే మహిళల భద్రత విషయంలో కూడా తాజాగా ఆయనే చెప్పారు. ఆయన చాలా చోట్ల ఇప్పుడు రెసిడెన్షియల్ హాస్టల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టించమన్నారు. ఎందుకంటే ఇప్పుడు గంజాయితో రోడ్డు మీద ఎలా రెచ్చిపోయి యువకులు ఎలా తయారవుతున్నారో చాలా వీడియోలు వస్తున్నాయి బయటికి. వాళ్ళందరూ గంజాయి మత్తులో పడి ఎటువంటి నేరాలు చేయడానికైనా సరే వెనకాడట్లేదు. ఇదంతా కారణం గంజాయి వల్ల. మరి మహిళలకి ఇలాగో గంజాయి తాగే వాళ్ళు పెరిగితే మహిళలకి భద్రత ఎక్కడ ఉంటుంది? చాలా కీలకమైన పాయింట్ ఇది, చాలా కీలకమైన అంశమే రేజ్ చేశారు Pawan కళ్యాణ్ గారు. అదే నేపథ్యంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు కూడా పటిష్టంగా ఉండాలి అనేది ఆయన చెప్పడం ఒక రకంగా ఇది హోంశాఖకు Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన షాక్ అని చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే గంజాయిని నియంత్రించే విషయంలో కానీ మహిళల భద్రత విషయంలో కానీ భరోసా కల్పించాల్సింది ఎవరు అంటే ఇక్కడ హోంశాఖను ఆయన నేరుగా ప్రశ్నించకపోయినా ఇనిషియేట్ తీసుకోవాల్సిన బాధ్యత అయితే హోంశాఖదే.